ఏమే లచ్చి?
ఏమది?
ఏం చేస్తున్నాయి?
కళ్ళు దెంగినా గోరకాడు చేసుకుంటాను, కళ్ళు దెంగినా గోరకాడు చేసుకుంటాను.
ఏమే గంత మాట అంటే ఏమే? మంచిగా అతికిస్తే కూడా నీకు గంత మాట.
నీ అసుంటి ఊరి మీద తిరిగే బాడుకోలకు గిట్టనకపోతే ఇంకెట్లా అంటారు?
ఏ మొత్తం బాడకా అంటున్నావే, నీళ్ళు కాబెట్టే జర దావత్ కోతా.
ఏటికి ఓన్ దావత్ పోతావు? ఓన్ ఇల్లు ఉండ మస్తు.
దోస్తు కానీ చెల్లె దావత్ ఉన్నది, నీళ్ళు కాబట్టి
చెల్లె దావత్ పోతావు?
దోస్తు కానీ చెల్లె దావత్కి.
నాకు ఒక డౌట్ వచ్చింది. మొన్న మా ఫ్రెండ్ లగ్గం అవుతుంది పోదాం రారా బాడుకో అంటే, ఏనాత పైసలు లేవే నేను రానే అన్ను. ఇలా ఏ ముఖం పెట్టుకొని పోతాను నీళ్ళు కాగబెట్టమంటున్నావురా నాకు?
ఏ దోస్తుగాడు బండి చేస్తుండు, బండి మీద పోతానే. నాతో కూడా పైసలు లేవు.
నేను కాగబెట్టా. పైసలు లేవా?
లేవు.
ఏ మడక తింటున్నావు రోడ్డు మీద కాయలు ఏరుకుంటున్నావు, ఏ మడక తింటున్నావు రోడ్డు మీద కాయలు ఏరుకుంటున్నావు.
చూసుకో చూసుకో.
పైసలు లేకపోతే దావత్ ఎట్లా పోతావురా నువ్వు? ఆడికి పోయినాక 100 రూపాయలు కట్నమన్నా వేయాలి, సిగ్గులేరా? పుక్కేం తినేస్తా నీకు?
పుక్కేం తినుడు అదే దోస్తుగాడు మొన్న పత్రిక ఇచ్చింది, నువ్వు ఉన్నావట కదా ఇంటికాడ. నేను లేను, నేను చేనులకు పోయినా.
నేనున్నా. నేను చెప్పిన ముఖం మీన్నే మా బాడుకో రాడని, నేను చెప్పిన ముఖం మీన్నే మా బాడుకో రాడని.
చూస్తే కదా, చూస్తే కదా. అంటే ఆల ముంగడ కూడా తిడతా నాకు
ఆల ముంగడ కాదు, ఇప్పుడు బాజార్లో అయినా తిడతా నేను నిన్ను.
మొత్తం తీసి పడేస్తూనే నన్ను నువ్వు.
తీసి పడకపోతే నువ్వేమన్నా పెద్ద మొగులు మీకేం కింది దిగాచ్చినావా?
వంకర మాటలు దెంగకు నువ్వు.
చక్కగా మాట్లాడు, కట్టబెట్టి గుద్దలకే మీకు లేపుతా నేను, కట్టబెట్టి గుద్దలకే మీకు లేపుతా నేను.
ఏమి ఎక్క మాట్లాడుతున్నావు?
ఏంది ఏంది నువ్వు?
ఏంది నువ్వు ఏం చేస్తావు నువ్వు?
ఏంటిది? ఏం చేస్తావు నువ్వు? నువ్వు మీది మీకు రాకు నువ్వు.
మీ కాదు, నువ్వు మోహన్ బండి మీద ఎక్కువైనా మొన్న. నీదేం సంగతి?
ఇంట్లో మొగడు సక్క లేనప్పుడు ఓ 3 కిలోమీటర్లు ఉన్నది ఊరికి పోతాందుకు, రారా పాడుకో అంటే ఎండ కొడుతుంది అని ఇంట్లో వన్నావు. ఎట్లా ఎట్లా పోతావు?
బండి లగ్గంలా బండి పెట్టమంటే మీ అయ్యా పెట్టలేరు మరి.
అట్లా ఎట్లా పోతావు? తీసుకోలే 10 లక్షల కట్నం, 1,00,000 రూపాయలు బండి కొనుక్కొని ఉంటుంది.
10 లక్షలు అయితే, 10 లక్షలు అయితే బండి పెట్టాలా తెలియదా మీ అయ్యవకు?
10 లక్షలు ఉట్టి తాయి ఉత్తపున తాయికి పండుకున్నావు బాడుకో, ఇంక ఇలా మాట్లాడుతున్నావు. బండి కొనుక్కో చేతగాలే.
ఎప్పుడు తాగినా? ఎప్పుడు తాగినా?
ఏమైనా 10 లక్షల పైసలు?
ఏమైనాయి?
ఏమైనాయి?
నువ్వు అంకర మాట్లాడకు, నువ్వు నాకు బీపీ లేపాకు, నువ్వు బీపీ లేపాకు, నువ్వు నడుచుకుంటా పోవాలా?
అంకర కాదు, నువ్వు మొగను అయితే బండి తీసుకురాపు, వేరే బండి మీద ఎక్కనే ఇక నువ్వు బండి తీసుకురాపు పో. ఏంటికి పోతా? నడుచుకుంటా పో నేను.
మంది బండి ఎక్కద్దు, మంది బండి ఎక్కద్దు.
ఎక్కుతా నేను, బరాబర్ ఎక్కుతా నేను, బరాబర్ ఎక్కుతా.
ఎందుకు ఎక్కుతావు మరి? నేను కూడా పోతా, బరాబర్ పోతా దావత్కు.
పాడుకో నువ్వు. ఏమ్రా
నువ్వు ఏంది ఏం కథ?
ఏమది?
నువ్వు మొన్న వేరే బండి మీద ఎక్కినప్పుడు ఏం లేగానే దావత్ పోతా అంటే కూడా నువ్వు ఓనిస్తలేవు.
పోవద్దు నువ్వు.
ఎందుకు పోవద్దు? నాడు పంచాయతీ పెట్టిద్ది అన్నాడు మీ అయ్యతో. నువ్వు బాగా నకరాలు చేస్తున్నావు, నువ్వు ఇట్లయితే కాదు ఇక నాతో. నేను ముందే చెప్తున్నా.
పంచాయతీ పెట్టిస్తావు. ఏం తప్పు చేసినాను పంచాయతీ పెట్టిస్తావు? ఏం తప్పు చేసినాను పంచాయతీ పెట్టిస్తావు?
డ్యూటీకి పోతా అంటే అట్లా పోనీయవు. పోరలకు షెడ్డీలు ఎట్లా, వాళ్ళకు డైపర్లు ఎట్లా చెప్పు. ఇంకా ఇట్లా నిలబడతావు చెప్పు.
నా మొగడు ఈ దేశంలో గవర్నమెంట్ జాబ్ చేస్తుండు, మరి మొత్తం ఈడే వేసుకొచ్చి పెడుతుండు ఇంట్లో ఉప్పు పప్పులు అని. నువ్వు సిగ్గులేరా పాడుకో. మొన్న ఉపాధి పని పైసలు వస్తాయి, నూనె డబ్బాలు తెస్తే, పప్పులు తెస్తే, ఒక బీడీలు చేసుకుంటే పొద్దున్నాక గుద్దకు వర్షం వాళ్ళు అయితే నీకు గుర్తా? గుద్దకు వర్షం వాళ్ళు అయితే నీకు గుర్తా?
ఉపాధి పని పోయి ఎన్ని సంపాదించినావు?
సిగ్గులేని పడుకో. 2000 సంపాదించినారు, 2000 సంపాదించినారు.
2000కి ఏమొస్తాయి?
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 ఇంకా పీ తింటున్నావా? ఇంకా పీ తింటున్నావా?
పీనంటే నేనేం పొలం కాడికి పోతలే, అటు పనికి పోతలే, డ్యూటీకి పోతలే.
ఆసి పోతున్నా. ఒక్కనాడకు ఒడ్డు కోసింది లేదు, నాటేసినప్పుడు అంగుమంటే అవ్వా అని అడుగు వచ్చినాయి అంటావు. మర్రా
తర్వాత కానీ
నువ్వు ఇంత మందు చాలుతో ఇంట్లో వెళ్ళాం కదా అంటావా అయిపోయా. నువ్వు పీకుడు పని ఏం చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు ఇంటికాడ? అండి పెట్టుడు పోరాలకు చూడమంటే ఆ చూడు, ఆ పోర ముక్కు కారుతుంది, ఆ పోర ముక్కు, ఆ పోర ముక్కు కారితే అది ఏరుగుతా అని గుద్ద కడుగు.
ఆడ ఎరిగిండు అవో అనుకో, అని గుద్ద గడుపు తెలుస్తుంది.
ఆడు అట్లా నేడుస్తాడు, ఈడు ఇట్లా నేడుస్తాడు, ఇల్లు అంతా డింగా డింగా అని చేస్తావు.
ఏంటి
ఇంకా అంకర మాట్లాడకు నువ్వు.
నువ్వు ఎక్కమా, నువ్వు ఎక్కక కట్టిరా వీడు మీదికి లేపుతా ఓడి అడిగిన గుద్ద నువ్వు అడుగుతున్నా రోజు.
మళ్ళా కట్టా అంటే ఓడి కడుగుతుంది ఆ పోర షెడ్డి చూడక్క, గుద్ద కడమంటే గుద్ద కడుగుతుందా?
ఓడన్నా చూసినా వెళ్ళాక ఈడు ఎట్లా చేస్తుండు?
గుద్ద కడిగింది అసలు నువ్వు చూడు,
ఎండిపోని ఎండాకాలం ఉన్నది ఎండిపోతుంది, ఎండిపోని ఎండాకాలం ఉన్నది ఎండిపోతుంది.
ఎండిపోతే ఎట్లా వాసన రాదు ఇల్లంతా.
నీళ్ళు నీ అవి ఎత్తుకొచ్చినా ఎత్తుకొచ్చుకుందా?
నువ్వు ఇంటికాడ ఏం చేస్తున్నావు? గిన్ని హౌస్ పాడిగైంది కానీ యాడుంది ఆడ మోటార్ లేదు, ఆడ మోటార్కే ఎత్తుకొచ్చుకోవాలా?
కిలోమీటర్ దూరం ఉంది, ఏడుందిరా? ఏడుంది?
పీకుడు పని ఏం చేస్తున్నావు ఇంటికాడ నువ్వు?
నేను నీళ్ళు ఎత్తుక
డ్యూటీకి పోమంటే డ్యూటీకి పోనీ, దావత్కో అంటే ఒక దావత్కో, నాడేం బారు నువ్వు రా అంటే నువ్వు రావు. ఇట్లయితే నేను ఏగా, నేను నీతో నేగా, నేను నా విడాకులు కావాలా నాకు.
నాయనకు వాడి 10 లక్షల రూపాయలు వాడి నాయన. నీ పిల్లల్ని తీసుకొని నువ్వు గుద్దలు తెచ్చుకో.
నేనెందుకు పడేస్తా? నేనెందుకు పడేస్తా? నీ పిల్లలే నువ్వు తీసుకో, నాకు అవసరం లేదు.
నా పిల్లలు ఏడికి నచ్చిండ్రా?
అద్దు అద్దు,
నేనేమన్నా రాంగ్ ఎత్తుకొని వచ్చిన్నా? రాంగ్ ఎత్తుకొని వచ్చిన్నా?
అవసరం లేదు, అద్దు అద్దు అన్నా, నాకు విడాకులు కావాలి నీతోని.
ఎత్తుకొని వచ్చినా? నాకు అవసరం లేదు. నీ పిల్లలు వద్దు, నువ్వు వద్దు, నా 10 లక్షలు నాకు ఇచ్చి నాకు దేశం
10 లక్షలు ఎట్లా ఇస్తారు? ఎక్కడి? నువ్వు నాకు బాగా ఇచ్చినావా?
నా అయ్య పెట్టి కట్నం లగ్గంలా.
కట్నం పెట్టిన పైసలు అడుగుతారా? రీతుందా నీకు?
మరి నీకు రీతున్నా అదా ఇలా ఇడకలు ఇస్తాను నాకు?
నువ్వు చెప్పిన మాట ఇంటలేవు, నువ్వు ఓనో బండి మీద ఎక్కిపోతున్నావు నువ్వు. ఓ ఎల్లక్క నువ్వు అవు అక్క నాతో దీంతో అద్దు, నాకు విడాకులు కావాలి, నాకు అద్దు దీంతో.
శాతగాని పాడుకో, బండి కనుక్కోరా.
ఏ ఇట్లా అయితే నేను సంసారం ఏగా, నేను ఇట్లా తిడితే నాకు మొగనికి ఇట్లా తిడతారా అక్క? నువ్వు చెప్పు,
మీరు తిడతలేరా అక్క?
ఏం మీరు అట్లా తిడతారా అక్క? ఇట్లా కాదు నాతోనైతే కాదు.
నీకు తెలియదు వాళ్ళు ఇంట్లో వాళ్ళ ఇండ్లల్లో బాసనలు కూడా తోముతారు, బాసనలు కూడా తోముతారు వాళ్ళు.
ఒర్రాకు నువ్వు, ఇంకే ఒర్రాకు నువ్వు, నువ్వు ఒర్రాకు. బాసనలు తోముతారు, అన్ని తోముతారు, మరి నువ్వు తోముతున్నావా?
నువ్వు తోముతున్నారా పాడుకో ఇంట్లో?
నువ్వు అవన్నీ కాదు, నీళ్ళు కాబట్టి జల్ది నువ్వు.
నేను కాగబెట్టా.
ఇగో టైం ఎంత అవుతుంది?
నువ్వేనా నువ్వు గొడ్డలతోనేమన్నా కట్టెలు నరికి పెట్టినావా?
టైం ఇగో ఇగో ఫోన్ వస్తున్నది. ఇగో ఇగో
మొగరాయని లెక్క నేను గొడ్డలతోని కట్టెలు నరుక్కోవాలా, వంట చేసుకోవాలా?
ఇక అవన్నీ ఒర్రాకు, నువ్వు నీళ్ళు కాబట్టి ఇగో 10 అవుతుంది, దావత్కోవాలి, లేట్ అవుతుంది. నువ్వు కూడా వస్తా అంటే తయారు కాదు, నువ్వు అవన్నీ ఒర్రాకు.
నేను రాను. నీ ఎమ్మట అసలు నా ఇజ్జత్ పోతుంది నా మళ్ళీ నాది మర్ర నన్ను ఊసిరు అనుకోవాలన్నా గిని వేసుకున్నామంటారు అందుకని, గిని వేసుకున్నామంటారు అందుకని, గిని వేసుకున్నామంటారు అందుకని నా గ్లామర్ పోతుంది. నేను రాను ఎండల.
అబ్బో నీ సక్కని దానికి గ్లామర్కు
పెద్ద పిచ్చగానే మరి నేను రావన్నా. ఏదో ఆపదు చూడు, ఇంత తట్టెడు ఆడలేక మేకప్ వేసుకొని, ఇంత తట్టెడు ఆడలేక మేకప్ వేసుకొని పూసుకొని వచ్చినావు.
తెలుస్తుంది.
ఇప్పుడేమో రమ్మంటున్నావు. ఇప్పుడు కర్రే జిడ్డు మొక్కు నీ ఎంబడి అసలు నా వాల్యూ తగ్గిపోతుంది.
ఓ మొత్తం నువ్వు ఎండలు ఇట్లా చెక్కు అంటున్నావు నువ్వు గ్లామర్తోని.
నేను రాను, పో నువ్వే పో, నీళ్ళు కాబెట్టుకో పో.
రైట్ చాలు.